జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఒకవేళ ఆలోచించినా కూడా ఎవరితోనే ఆలోచిస్తావు, సంప్రదిస్తావు? వానరులతోనే సంప్రదిస్తావు. అంటే ఏమవుతుంది? గ్రుడ్డివాడు గ్రుడ్డివాడినే ఆసరా తీసుకున్నట్టుగా ఉంటుంది నువ్వు వానరులతో సంప్రదించటం అనేటటువంటిది. ఆ రకంగా నువ్వు కోతులతోనే ఆలోచించి సంప్రదించి ఏ నిర్ణయాలు చేస్తావయ్యా? హో వాలి, నువ్వు రోషముతోనే నన్ను నిందిస్తున్నావు, అలా చేయకూడదు అంటూ శ్రీరామచంద్రుడు వాలితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు వాలితో అంటూ ఉన్నాడు, వాలి, నేను నిన్ను ఎందుకు కొట్టానో చెబుతూ ఉన్నాను విను. భ్రాతు వర్తసి భార్యాయాం త్యక్త్వా ధర్మం సనాతనం. నువ్వేం చేశావు? మన సనాతన ధర్మాన్ని వదిలివేసి నీ తమ్ముడి భార్యను గ్రహించావు. నీ తమ్ముడు సుగ్రీవుడు బ్రతికే ఉన్నాడు వాలి, అతను నీకు కొడుకులాంటివాడు. అప్పుడు అతని భార్య ఏమవుతుంది? రుమాయాం స్నుషాయాం, అతని భార్య రుమ నీకు కోడలవుతుంది. నువ్వేం చేశావు? ఆ కోడలితో వర్తసే కామాత్ పాపకర్మకృత్, కాముకుడవై నీ కోడలితోనే ప్రవర్తించావు. అది మహాఘోరమైనటువంటి పాపము వాలి. ఆ పాపము నువ్వు చేశావు. అందుకే తత్వ్యతీతస్య తే ధర్మాత్, ధర్మము తప్పి తమ్ముని భార్యతో ఉంటున్నావు కనుక అస్మిన్ దండోయం ప్రతిపాదిత, ఈ శిక్ష, ఈ దండన నేను నీకు విధించాను వాలి. హో వాలి, ధర్మానికి విరుద్ధంగా, లోకాచారానికి విరుద్ధంగా ప్రవర్తించేవాడికి ఇట్లాంటి దండన తప్ప మరొక్క రకంగా వారిని నిగ్రహపరచటం అనేటటువంటిది లేనే లేదు మన శాస్త్రములో. హో వాలి, నేను సదాచారము కలిగినటువంటి వంశములో పుట్టాను. ఇట్లాంటి తప్పులను ససేమిరా సహించలేను. నువ్వు చేసినటువంటి పాపానికి శిక్ష విధించకుండా ఉండలేను వాలి. హో వాలి, ఔరసీం కన్న కూతురుతో కాని, భగినీం తోబుట్టువుతో కాని, భార్యాం వాపి అనుజస్య యహ తమ్ముని భార్యతో కాని ఎవడైనా కామముతో ప్రవర్తిస్తే వాడిని వధించటమే శిక్ష.
అని శాస్త్రం చెబుతోంది వాలి. హో వాలి, భరతస్తు మహీపాలో, ఈ రాజ్యానికంతటికి భూమికంతటికి భరతుడే రాజు. మేమంతా ఆయన ఆజ్ఞను అనువర్తిస్తూ ఉన్నాం. మరి నువ్వేం చేశావు? ధర్మం తప్పావు. మరి ఎట్లా ఊరుకుంటా అనుకున్నావు వాలి? భరతుడు రాజు అవటం వలన ఆ భరతుడు అందరికంటే గొప్పవాడే. అందులోనూ మా భరతుడు బుద్ధిమంతుడయ్యా. ప్రజలను ధర్మము తప్పకుండా పాలిస్తూ ఉన్నాడు. ఎవడైతే ధర్మము తప్పి ప్రవర్తిస్తాడో వాడిని తప్పనిసరిగా శిక్షించాల్సిందే అని దృఢంగా నిర్ణయం చేసి ఉన్నాడు భరతుడు. ఆయన నిర్ణయాన్ని అనువర్తించేటటువంటి వారము కనుక నువ్వు ధర్మము తప్పావు కనుక నిన్ను నేను వధించాను వాలి. హో వాలి, నాకు సుగ్రీవుడు తమ్ముని లాంటివాడు. ఎప్పుడైతే సుగ్రీవుడు నువ్వు చేసినటువంటి అధర్మ కార్యాన్ని గురించి నాకు చెప్పాడో వెంటనే నేను సకల వానరుల మధ్యలో వాలిని చంపేస్తా అని ప్రతిజ్ఞ కూడా చేశాను వాలి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.